జగిత్యాల ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, ఇవాళ 12 మే 2025న తెలంగాణ రాష్ట్రంలోని పౌర హక్కుల సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ ఐదవ మహాసభలను 14 మే 2025 బుధవారం ఫిల్మ్ భవన్ కలెక్టరేట్ రోడ్ వద్ద ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుపుతారు. ఈ సభలలో ఇప్పుడు ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఏదైతే దేశవ్యాప్తంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజా సంఘాలు, మేధావులు గత కొద్ది రోజులుగా మావోయిస్టు పార్టీతో కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలనే ఒక డిమాండ్ మేరకు తెలంగాణలో ఒక పీస్ కమిటీ ఏర్పడి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంతో మాట్లాడి కేంద్రానికి లేఖ రాయిస్తాం, మధ్యవర్తి వహిస్తామని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన నేపథ్యం, అట్లాగే రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఖర్గే కూడా స్పందించిండ్రు. తెలంగాణలో ప్రతిపక్ష పార్టీ గతంలో 10 సంవత్సరాలుగా ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఆ ఎల్కతుర్తి సభలో మావోయిస్ట్ పార్టీతో కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలి, కేంద్రానికి లేఖ రాద్దామని అంటే ప్రజలు కూడా హర్షధ్వానాలతో ఆ సభలో తమ ఆమోదం తెలిపిండ్రు. ఇన్ని చారిత్రక కారణాల రీత్యా పౌర హక్కుల సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ కూడా 14 తారీఖు జరిగే బహిరంగ సభలో మొదటి అంశంగా కేంద్ర ప్రభుత్వం మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరపాలనే అంశంపై ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు బహిరంగ సభ జరుగుతుంది. ఈ సభలో, ఈ ఐదవ జిల్లా మహాసభలో ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ మావోయిస్ట్ పార్టీ శాంతి చర్చల అంశంపై మాట్లాడతాడు, ప్రెసిడెంట్ పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ. అట్లాగే వీక్షణం ఎడిటర్ ఎన్ వేణుగోపాల్ కూడా ఈ అంశంపై మాట్లాడతాడు. తెలంగాణ పౌర హక్కుల సంఘం ప్రధాన కార్యదర్శి నారాయణరావు, సహాయ కార్యదర్శి మాదన కుమారస్వామి కూడా ఈ సభలో మాట్లాడతారు. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం వెంటనే మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరపాలని, కగార్ ఆపరేషన్ను నిలిపివేయాలని, ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న సైనిక బలగాలను ఎత్తివేయాలని, ఆదివాసీ ప్రాంతాల్లో పెసా చట్టం, ఫిఫ్త్ షెడ్యూల్ అమలు చేయాలని మొత్తం తెలంగాణ ప్రజాస్వామికవాదులు, తెలంగాణలో ఉన్న మేధావులు, దేశవ్యాప్తంగా ఉన్న మేధావుల నేపథ్యంలో ఈ సభలో ఈ అంశాలన్నీ ప్రస్తావనకు వస్తాయి. కాబట్టి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, జగిత్యాల ప్రాంతంలోని ప్రజలు, ప్రజాస్వామికవాదులు 14 మే ఉదయం ఫిల్మ్ భవన్ కరీంనగర్లో జరిగే పౌర హక్కుల సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ ఐదవ మహాసభల్లో పాల్గొని విజయవంతం చేస్తూ కేంద్ర ప్రభుత్వం తక్షణమే మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరపాలనే అంశానికి తమ మద్దతు తెలియజేయాల్సిందిగా ఇవాళ ప్రెస్ క్లబ్ పాత ఎంఆర్ఓ ఆఫీస్, తహసీల్ ఆఫీస్ అయిన ప్రెస్ క్లబ్లో పౌర హక్కుల సంఘం పక్షాన, తెలంగాణ జనసమితి పక్షాన, ఇతర ప్రజా సంఘాల పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ అంశంపై ఒక కమిటీ తీరుగా ఫామ్ చేసింది. అట్లే దేశవ్యాప్తంగా కూడా మేధావులు, ఇంటలెక్చువల్ అందరూ కూడా స్పందిస్తున్నారు. కాబట్టి వెంటనే కాల్పుల విరమణ పాటించి కేంద్ర ప్రభుత్వం మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరపాలని విజ్ఞప్తి చేస్తూ ఈ ప్రెస్ మీట్ ద్వారా జగిత్యాల ప్రజలందరికీ ఆ 14 తారీఖు నాడు జరిగే పౌర హక్కుల సంఘం ఉమ్మడి కర్ణాటక సభకు హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణలో ఉన్న అన్ని వర్గాలు ముక్త కంఠంతో శాంతి చర్చలు జరగాలని కోరుతున్న నేపథ్యంలో జగిత్యాల ప్రాంతంలో ఉన్న ప్రజా సంఘాల నాయకులు, హక్కుల సంఘాల నాయకులు కూడా ఆ మీటింగ్లో వచ్చి తమ సమ్మతిని తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం వెంటనే మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు, కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు, కగార్ ఆపరేషన్ వెంటనే, కేంద్ర ప్రభుత్వం కగార్ ఆపరేషన్ వెంటనే, ఆదివాసీ ప్రాంతాల్లోని సైనిక క్యాంపులను.
నిలిపివేయాలి, నిలిపివేయాలి.